కేవలం ఇప్పుడు ఈ జరిగిన సంఘటనలు అన్నీ కూడా కేవలం ఒక అబ్బాయిని టార్గెట్ చేయడం మాత్రమే.
యెస్.
మీరు చూడొచ్చు, అక్కడ తేజేశ్వర్ విషయంలో కావచ్చు, కర్నూలులో చేసినటువంటి చిన్న చిరుద్యోగితో మొదలుపెట్టినటువంటి అప్పటికే వాళ్ళు చెప్పారట, నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోలేనని చెప్పేస్తే పెళ్లి ఆల్రెడీ ఎంగేజ్డ్ అయిన తర్వాత కూడా క్యాన్సిల్ చేశారు.
హ్మ్. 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 ఆ!
లేదు లేదు మీరు కట్న కానుకలు ఇవ్వాల్సిన అవసరం లేదు, నేను స్వతహాగా మిమ్మల్ని చూసుకుంటాను, మీరు ఏం ఇబ్బంది పడకుండా సాదా కామన్ మ్యాన్గా హనుమాన్ టెంపుల్లో పెళ్లి చేసుకున్నటువంటి తను అసలు ఆ చంపడం ఏంటి, ఆ ఆలోచన ఎలా వచ్చి ఉంటుంది?
హ్మ్. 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 హ్మ్.
అంత ఇష్టంగా పెళ్లి చేసుకున్నటువంటి తాను మహిళ ముందే చెప్పొచ్చు కదా, అంటే ఏమన్నా దాపరికాలు ఏమన్నా తెలిసి ఉంటాయా వాళ్ళ భర్తకి?
అంటే ఇప్పుడు ఈ ఐశ్వర్య అనే అమ్మాయి స్టేట్మెంట్ ఏమిస్తుందో అది తెలియాలండి ముందు.
ఓకే
నా నేను అనుకోవడం ఏంటంటే మనకు తెలియకుండా మన అనాలిసిస్ చేయకూడదు.
ఓకే
విశ్లేషణలు మనం చేయొద్దు.
ఓకే
కానీ ఆహ్, నాకు అనిపిస్తుంది ఏంటంటే వీళ్ళందరూ కూడా ఇందాక నేను చెప్పాను.
యా
తా చుట్టుపక్కల సమాజం ఏమీ అనుకోకుండా ఇలా వెళ్ళిపోయిందంట, లేచిపోయిందంట, ఇలా అనుకోకుండా ఉండాలని చెప్పి తల్లిదండ్రులు చూపించిన సంబంధమే చేసుకున్నాను.
ఓకే
కానీ వాళ్ళు పెట్టిన బాధల వల్ల నేను వదిలేసి వచ్చాను, లేదా డివోర్స్ తీసేసుకున్నాను, లేదా ఇంట్లోంచి పారిపోయానని చెప్పడానికి గాను ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు.
ఓకే
ఒక్కొక్క కేసుకి ఒక్కొక్క వేరియేషన్ ఉంది చూడండి, ఒక్క కేసుకి కేసుకి.
very yeah అవును
ఇప్పుడు ఇందులో చూసుకుంటే రెండు నెలలు ఎక్కడో లేచిపోయి వెళ్ళిపోయిన మనిషి మళ్ళీ వచ్చి నేను పెళ్లి చేసుకుంటాను అని అంటే ఈ అబ్బాయి వద్దంటే వద్దన్నాడు.
ఓకే ఓకే
ఇంట్లో వాళ్ళు హండ్రెడ్ పర్సెంట్ వ్యతిరేకించారు. వ్యతిరేకించినప్పుడు ఆ అబ్బాయి ఆగాలి. తల్లిదండ్రులు చెప్పినప్పుడు వినాలండి. ఇప్పుడు తల్లిదండ్రులు ఎవ్వరు కూడా చెడు చెప్పరు.
అవును.
ఎందుకు వినటం లేదు అని నేను ప్రశ్నిస్తున్నా ఈ అబ్బాయిల్ని కానీ అమ్మాయిల్ని కానీ.
ఓకే yeah
వినాలి కదా, వినకుండా నువ్వు పెద్ద హీరోలాగా గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకోవడం ఏంటి?
yeah
నీ చావు ముహూర్తం నువ్వే రాసుకున్నావు. మరి ఆ సాక్ష్యంగా ఉన్న హనుమంతుడు కూడా నిన్ను కాపాడా?
fine yeah
కలియుగంలో దేవుళ్ళు వచ్చి నిలబడి మనల్ని రక్షించరు.
అవును
మనలో ఒక ప్రేర ప్రేరేపణ అనేది కలిగిస్తారు. అది మనకి తెలియాలి. ఆ హెచ్చరిక అనేది మనకి తెలియాలి.
ఓకే
తల్లిదండ్రులతో చెప్పించాడు అనుకుందాం భగవంతుడు.
అవును
చెప్పించినప్పుడు తల్లిదండ్రులు అంత చెప్పినప్పుడు ఎందుకు ఆగలేదు?
అవును
వెళ్ళి పెళ్లి చేసుకున్నావు. చేసుకున్న తర్వాత నెల మే పదిహేడో తారీఖున పెళ్లి చేసుకుంటే జూన్ పదిహే మళ్ళీ పదిహేడో తారీఖు లేపేసింది.
ఇరవై తొమ్మిది రోజులు మాత్రమే. అవును లేరు. యా
అంటే ఏంటి అంటే తను ఏం చెప్పాలనుకున్నది తర్వాత అంటే నువ్వు అతన్ని వదిలేసి వచ్చేస్తే కనుక నన్ను ఏదో హింస పెట్టాడు నేను వచ్చేసానని చెప్పొచ్చు అని అనుకుంటుందేమో అని నేను అనుకున్నా.
ఓకే.
కానీ నువ్వు ఏకంగా చంపేశావే.
అవు
అయితే ఈ చంపేయాలన్న అన్న ఉద్దేశం ఈ అమ్మాయిది కాదు, ఆ బ్యాంక్ మేనేజర్ది.
ఓకే యా అయితే అప్పటికే ఆ బ్యాంక్ మేనేజర్ ఏమైంది ఎవరైతే ఉన్నారో తిరుమలరావు, అప్పటికే పెళ్ళైన తర్వాత తన పిల్లలు కావటం లేదు, తనతో ఉంటా తనతో జీవిస్తా అని చెప్పేసి దాదాపు ఇరవై లక్షల వరకు లోను కూడా తీసుకున్నటువంటి పరిస్థితి.
అవును.
ఆ ఇరవై లక్షల్లో చంపిన వ్యక్తులకు రెండు లక్షలు కూడా సుపారీ ప్రైవేట్ బ్యాంక్కి ఇచ్చారు. అంటే ఈ మహిళ ప్రోత్సాహం లేకుండా జరిగే అవకాశాలు ఏమైనా ఉంటాయా మేడం అక్కడ?
అవును అవును. ప్రోత్సాహం లేకుండా జరగదు. ఇద్దరు ఇద్దరు కలిసి అనుకున్న తర్వాతనే. ఎందుకంటే ఇప్పుడు లడాక్ వెళ్ళి లడాక్ నుంచి ఫారెన్ వెళ్ళిపోయి మనం అక్కడ సుఖంగా బ్రతుకుదాము అని అన్నాడంట. అంటే ఇప్పుడు నువ్వు ఇక్కడ బ్యాంక్ లో ఉద్యోగం చేస్తున్నావు, నీకు సడన్ గా ఫారెన్ లో ఏం ఉద్యోగం వచ్చేస్తుంది? నువ్వేమైనా ఏర్పాట్లు చేసుకున్నావా? ఇప్పుడు నీకు వీసా ఉందా? ఆ అమ్మాయికి వీసా ఉందా? అసలు ఆ అమ్మాయికి వీసా ఏ రకంగా ఇస్తారు?
అవును,
అసలు పాసిబిలిటీస్ ఏమన్నా అమ్మాయికి వీసా కనపడుతుందా మీకు?
No no.
మరి ఎలా అమ్మాయిని నమ్మించాడు? ఈ అమ్మాయి ఎలా నమ్మింది అంటే అతనిది క్రిమినల్ మైండ్ ఖచ్చితంగా. వాళ్ళ బ్యాక్గ్రౌండ్ తీసుకుంటే వాళ్ళ ఫాదర్ది కూడా మనం విన్న దాని ప్రకారం కొంచెం వీళ్ళ బ్యాక్గ్రౌండ్ క్రిమినల్ బ్యాక్గ్రౌండ్ ఉంది.
ఓకే.
ఇప్పుడు ఆమె భార్యకి పిల్లలు పుట్టలేదు కాబట్టి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానని నమ్ నమ్మించాడు.
ఓకే.
నమ్మించటం వల్ల ఈమె కూడా బ్యాంక్ ఆఫీసర్ భర్త అయిపోతాడు నాకు, వీడితో నాకేంటి అనుకుని అతను చెప్పిన ప్రతి మాట విని తన భర్త ఒక బైక్ కి జీపీఎస్ ట్రాక్ ఒకటి అమర్చిందంట, ఎవరికి సుపారీ ఇచ్చిన గ్యాంగ్ కి.
ఓకే.
ఈజీగా అతన్ని పట్టుకుని చంపడానికి. అంటే వీళ్ళిద్దరు కలిసే చేశారు, ఫిఫ్టీ ఫిఫ్టీ. అయితే నాకు అనిపిస్తుంది ఏంటంటే అతను బ్యాంక్ మేనేజర్ పెళ్లి చేసుకునే వ్యవహారం కాదు, కానే కాదు.
ఓకే, ఓకే.
ఎందుకంటే నువ్వు ఫారిన్ వెళ్ళి ఏం ఉద్యోగం చేస్తావు, నీకు వీసాలు ఎలా వస్తున్నాయి?
అవును.
కాబట్టి ఇదంతా టెంపరీ. ఈ అమ్మాయిని ఏదో తీసుకెళ్లి కొంతకాలం ఎక్కడ వాడుకుందాము, తర్వాత సంగతి తర్వాత, ఆ తర్వాత ఆలోచనలు కూడా ఏమున్నాయో మనకు తెలియదు.
ఓకే.
ప్రస్తుతానికైతే ఇదే ఆలోచన. భార్యతో కూడా చెప్పాడంట నేను పెళ్లి చేసుకుంటానంటే ఆమె వద్దన్నది, వద్దన్నది కాబట్టి దొంగ దారి వెతుక్కున్నాడు అని అనిపిస్తుంది.
ఓకే
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.